సుబ్బారావు,
ఏంటి పాపారావు?
నీకు తెలుసా నీకు?
ఏంటి?
అదే అంగర గ్రామంలోనూ ధ్యాన మందిరం ఓపెన్ చేస్తున్నారంట.
ఓపెన్ చేస్తే
అక్కడ ధ్యానం చేస్తారంట కదా అందరూ వెళ్ళి అక్కడ ఓపెన్ చేస్తున్నారట.
చేస్తారా? ఆహా, ఎప్పుడో?
ఎప్పుడంటే అక్టోబర్ రెండో తారీఖు అంట ఓపెనింగ్ చేస్తున్నారు.
ఆహా,
నీకు నీకు తెలుసా?
ఏంటి?
అక్కడ నూట తొమ్మిది సంవత్సరాల యోగి వస్తాడట.
నూట తొమ్మిది సంవత్సరాలు యోగా?
నూట తొమ్మిది సంవత్సరాలు అంటే ఆ యోగికి ఆయన వస్తారంట. ఆయన వచ్చి ధ్యాన మందిరాన్ని ఓపెన్ చేస్తాడంట.
నూట తొమ్మిది సంవత్సరాలు యోగా?
మరి చూ మరి ఆ యోగిని చూడటానికైనా రావా మరి నువ్వు?
అబ్బా, అయితే రావాలా, ఎందుకంటే నూట తొమ్మిది సంవత్సరాలు అంటే మాటలేటి.
మాట్లాడు మరి.
ఆహా,
కానీ మరి మర్చిపోకు, ఎందుకంటే మన ఊళ్ళో కూడా అక్కడ జ్ఞానమందిరం ఓపెన్కి మంచి మంచి బోనాలు పెడతారట మరి.
భోజనాలు అన్నీ ఉంటాయి కదా అయితేనే.
సూపరు. మళ్ళీ పొద్దున్న టీలు కాఫీలు ఇస్తారట, మంచి మంచి పంచి పచ్చి పరమాన్నాలు పెడతారట.
ఆహా, అబ్బాయి అయితే అందరూ రావాల్సిందే.
వెళ్ళి మరి బేగా బేగా వెళ్ళిపోయి మీ వాళ్ళందరినీ తీసుకురా. నేను కూడా వెళ్తాను, మా వాళ్ళందరినీ తీసుకెళ్తాను మరి.
ఇదేంటి మా వాళ్ళు అందరూ తీసుకుని మా హోటల్ మూడు చాలా మంది తీసుకొచ్చేస్తాను.
వెళ్ళి బేగా వెళ్ళిపో మరి, ఓకేనా?
అలాగే అయితే అలాగే అందరం మరి అక్కడ కలుద్దాం అయితేనే.
ఓకే ఓకే అలాగే.